శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో స్త్రీలు భగవంతునికి సాష్టాంగ నమస్కారము ఎందుకు చేయకూడదు ఈ వీడియోలో చూద్దామండి మనము. ఇప్పుడు వీడియోలకి వెళ్ళిపోదాం మనము. భగవంతునికి సాష్టాంగ ప్రమాణము పురుషులు చేయవచ్చు. తమ ఎనిమిది అంగాలను అనగా వక్షస్థలము, నుదురు, రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కనులు భూమిపై ఆంచి నమస్కరించవచ్చు. కానీ స్త్రీలు సాష్టాంగ నమస్కారము చెయ్యాలని కున్నప్పుడు ఉదరము నేలకు తగులుతుంది, ఆ స్థానంలో గర్భకోశము ఉంటుంది. ఇలా చేయడం వల్ల గర్భకోశానికి ఏదైనా కీడు జరిగే అవకాశము ఉంది. అందుకే ఇతిహాసాల్లో, ధర్మశాస్త్రాల్లో స్త్రీలను మోకాళ్ళపై నుండి నమస్కరించాలని చెప్పారు. ఇంకా చేయగలిగినదే నడుము నుంచి ప్రార్థించవచ్చు. మనం ఈ వీడియోలో స్త్రీలు భగవంతునికి సాష్టాంగ నమస్కారం ఎందుకు చేయకూడదని చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.